Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ పట్టణంలోని ఎస్ఆర్ఆర్ కళాశాల నేడు రాహుల్ గాంధీ, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరు కానున్న జనజాతర మీటింగ్ చేసిన మహిళలపై ఆకతాయిలు వాటర్ ప్యాకెట్లతో కొట్టినట్లు తెలిపారు. మండుతున్న ఎండలు సైతం లెక్క చేయకుండా కాంగ్రెస్ పార్టీపై అభిమానంతో విచ్చేసిన మహిళలకు వాటర్ సల్ల ప్యాకెట్లతో ఆకతాయిలు కొట్టి అవమానపరిచారు అని దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు.
ఎక్కడికి?
ఇక్కడ రేవంత్ రెడ్డి అన్నగారు వస్తారంటే మీటింగ్ వచ్చినాం మేము. మీటింగ్ వస్తే ఇక్కడ చల్ల ప్యాకెట్లు ఇస్తారంటే ఇక్కడికి వచ్చినాం.
ఆ, ఉమ్,
చల్ల ప్యాకెట్ల కోసం వస్తే ఆ ముస్లిం పోరగాళ్ళందరూ మా మీద వాటర్ వాటర్ ప్యాకెట్లు, చల్ల ప్యాకెట్లు మొత్తం మా మీద ఇసురు కొట్టిరు. వీళ్ళ మీద అందరూ మా మీద మొత్తం పడ్డాయి, ఘోరంగా పడ్డాయి. తిట్టినా మేము. మేము పోలీసు వాళ్ళు కూడా కంప్లైంట్ ఇస్తాం మీ మీద అంటే వాడు ఒక పోరడు ఉన్నాడు, వాడు పోరడు దొరికిండు, వాడు ఏటో ఎస్కేప్ అయింది. వీళ్ళ అన్న తీసుకొచ్చి చెప్పు మీరు.
బత్తాలు ఎత్తుకుపోతారు, బత్తాలే బత్తాలు బత్తాలు ఎత్తుకుపోతారు.
ఆ
ఉమ్,
నిన్న మా మీద చాలా బాకీ ఒక్కటి అన్న ఇయ్యద్దా మాకు?
మొత్తం బస్తాలు బస్తాలు ఎత్తుకుపోతారు, మాకు ఒక్క ప్యాకెట్ కూడా వస్తలేదు.
మాకు ఒక్కటని ఇయ్యద్దా? బత్తాలు బత్తాలు ఇళ్ళ దొండపోతాను దొంగ మూడ కొడుకులు వాళ్ళ నోళ్ళ మనవాడ.
ఉమ్. మీరు ఈడికి ఎందుకు వచ్చిండ్రు మీరు?
మేము మీటింగ్కి వచ్చినాం, ఆయన మీటింగ్
ఏ మీటింగ్కి? ఆ.
జనజాతరకు వచ్చినాం మేము.
అంతే.
ఎందుకు అందరు ఎందుకు ఎందుకు అందరు ఎందుకు పోతున్నారు మరి ఇక్కడ నుండి?
ఎందుకు పోతానా అంటే ఏడిపోమంటాడు మరి.
ఆ, ఇక్కడ నుంచి అందరు ఎందుకు ఎటు పోయి- మధ్యలో మీటింగ్ అవుతుంది, అందరు ఎందుకు పోతున్నారు అంటున్నాను నేను.
మేము ఈయనే ఉన్నాం కదా,
వాళ్ళు అందరు ఎందుకు పోతుర్రు?
ఎందుకు పోతానంటే మేమేం చేయాలి? మాకు మాకు ఈమె తీసుకొచ్చింది, మేము ఉన్నాం.
సరే మీరు చెప్పండి అమ్మా, ఇక్కడ ఉన్న జనాలందరూ ఇక్కడ నుంచి ఎందుకు వెళ్ళిపోయింది?
ఎందుకు వెళ్ళిపోతారంటే మాకు తెలియదు సార్. మేమైతే వచ్చినాం.
ఇక్కడ అంత వర్షం పడినట్టు.
మాకే ఎరక వర్షం వస్తుందని
వర్షం వర్షం బాగా పడ్డది కదా, నీళ్లు బాగా ఇక్కడ టెంట్లు అన్ని కూలిపోయినాయి కదా, వాటర్ ప్రాబ్లం ఉందని అందరూ వెళ్ళిపోతున్నారు.
ఆ.
గట్లా.
ఇక వస్తలేరు, సార్ కూడా వస్తలేరు అని క్యాన్సిల్ చేశారు, అందుకే వెళ్ళిపోతున్నాం అందరం.
ఓకే.